కోడెముక్కులతో కూడిన కోరికలు నెరవేర్చే భక్తుల ఇలవేలుపు వేములవాడ రాజన్న దక్షిణ కాశీగా పేరొందిన రాజన్న ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నిధులను కేటాయించిన అధికార పార్టీతో పాటు ప్రతిపక్షాలు, ఆలయ కమిటీ అందరూ ఆలయ అభివృద్ధి కోరుకుంటున్నా అడుగడుగునా అడ్డంకులు ఎదురవుతున్నాయి. రాజన్నకు ఆలయ అభివృద్ధి విషయంలో అడ్డుపడుతున్నదెవరు? అవాంతరాలు సృష్టిస్తోంది ఎవరు? రాజన్న చుట్టూ రాజకీయం చేస్తున్నదెవరు? Watch story.
Yadadri తరహాలో వేములవాడ రాజన్న సన్నిధిని తీర్చిదిద్దేందుకు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. kcr సీఎంగా ఉన్న సమయంలో వేములవాడలో పర్యటించి రాజన్న ఆలయంలో మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయించారు. వాస్తుకు సంబంధించి పలు మార్పులు చేర్పులు సిద్ధం చేశారు. ప్రణాళికలు సైతం సిద్ధం చేశారు. రాజన్న సన్నిధిలో చెరువు ప్రాంగణం మరమ్మతులు మొదలైన తర్వాత కొన్ని కారణాలతో పనులు వాయిదా పడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రాజన్న ఆలయ అభివృద్ధికి నిధులు మంజూరు చేయించారు. రాజన్న ఆలయాన్ని అధునాతనంగా తీర్చిదిద్దేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. బస్టాండ్ నుంచి ఆలయ గుడిగోపురం వరకు ప్లానింగ్ సిద్ధం చేసి సీఎం revanth reddy తో ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయించారు. దశాబ్దాల కలగా ఉన్న రోడ్డు వెడల్పుతో పాటు ఆలయ అభివృద్ధి నెరవేరుతుందని రాజన్న భక్తులతో పాటు వేములవాడ స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. రాజన్న ఆలయ అభివృద్ధికి పార్టీలకు అతీతంగా వేములవాడ ఆలయ పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేశారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అనే తేడా లేకుండా అందరూ ఆలయ పరిరక్షణ సమితితో భాగస్వాములై రాజన్న ఆలయ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లాలని తీర్మానించారు. రాజన్న ఆలయంలో నిత్య పూజలు నిర్వహిస్తూనే జూన్ నెల నుంచి భీమేశ్వర ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అయితే ఈ ప్రతిపాదనకు రాజన్న భక్తులతో పాటు స్థానికుల నుంచి, ఆలయ అభివృద్ధి కమిటీ నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. మరోవైపు ఆలయ దర్శనం నిలిపివేస్తారన్న వార్తలపై స్థానికులు ఆలయ పరిరక్షణ కమిటీ ఒకరోజు బంద్కు పిలుపునివ్వడంతో ఆలయ అధికారులు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. దర్శనాలు యథావిధిగా కొనసాగుతాయని, రాజన్న ఆలయం విషయంలో సోషల్ మీడియాలో అనవసర పోస్టులు పెడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. తెలంగాణకే తలమానికంగా నిలిచే వేములవాడ రాజన్న ఆలయ విస్తరణ వ్యవహారం ఇప్పుడు హైకోర్టుకు చేరింది. ప్రణాళికలు లేకుండా నిధులలేమితో కొట్టుమిట్టాడుతున్న ఈ సమయంలో అభివృద్ధి విషయంలో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని వేములవాడ రాజన్న ఆలయ పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తోంది. స్థానికులు ఉపాధి కోల్పోవడంతో పాటు ఈశాన్యం వైపు ఉన్న కోటిలింగాలను తొలగించడం వంటి అంశాలపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ సమితి ఇప్పటికే పట్టణ బంద్ పాటించింది. అయితే ఆలయ అభివృద్ధి అంశంపై ప్రభుత్వ విప్పుగా ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పట్టణ ప్రముఖులతో సమావేశం నిర్వహించి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఈ సమావేశం జరిగిన మరునాడు ఆలయ పరిరక్షణ సమితి అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణకు హైకోర్టు నుంచి కేవియట్ నోటీసులు అందాయి.
2024 నవంబర్ నుంచి పనులు జరుగుతున్నాయని, పనులు పురోగతిలో ఉన్నాయని తమకు నోటీసు ఇచ్చిన తర్వాత నిర్ణయం తీసుకోవాలని న్యాయస్థానాన్ని అభ్యర్థించారు ఆది శ్రీనివాస్. ఈ మేరకు హైకోర్టు వేములవాడ ఆలయ పరిరక్షణ సమితి నేత ప్రతాప రామకృష్ణకు నోటీసులు పంపించింది. ఆలయ అభివృద్ధిపై సమావేశాన్ని నిర్వహించిన 2 రోజుల్లోనే కేవియట్ నోటీసులు పంపించడాన్ని బీజేపీ నేత ప్రశ్నించారు. వేములవాడ ఆలయ విస్తరణ పనులను ఆలయ అభివృద్ధి అథారిటీకి పర్యవేక్షిస్తోందా, R&B నిర్మాణాలు చేయిస్తోందా, ఆలయ ఈవో ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నాయా అనేది అర్థం కాకుండా పోయిందన్నారు. రాజన్న ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనుల నిర్వహణపై స్పష్టత లేదని, అలాంటప్పుడు ఈవో కేవియట్ పిటిషన్ ఎలా వేశారో అర్థం కావడం లేదని ప్రతాప రామకృష్ణ అన్నారు. ఓవైపు స్థానికంగా సమావేశాలు పెడుతూ మరోవైపు కోర్టులను ఆశ్రయించిన ప్రభుత్వ తీరుపై అసహనం వ్యక్తం చేశారు. తాము కూడా న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. రాజన్న ఆలయ విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు కూడా సిద్ధం కాలేదని, వేలాది సంవత్సరాల క్రితం సిద్ధులు ప్రతిష్ఠించిన విగ్రహాలను ముట్టుకోవడానికి ఏ అధికారం ఉందని ప్రశ్నిస్తున్నారు ప్రతాప రామకృష్ణ. ప్రతిసారి శృంగేరి పీఠాధిపతి సలహాలు సూచనలు తీసుకుంటున్నామని చెప్తున్నారని, కానీ వీరి ప్రతిపాదనలకు పీఠం ప్రతినిధుల సంతకాలు పెట్టారా అని అడిగారు. గత ప్రభుత్వం తీసుకున్న 35 ఎకరాల్లో విస్తరణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. రోడ్డును ఆక్రమించి ఆలయ విస్తరణ పనులు చేయాలని నిర్ణయించడం సరికాదంటున్నారు ప్రతాప రామకృష్ణ. ఇప్పటిదాకా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన నిర్మాణాలకు అనుమతులు ఎక్కడ తీసుకున్నారో చెప్పాలని ఈవోని నిలదీశారు. ఇంతకాలం ఆధ్యాత్మిక కేంద్రమైనందున వివాదాలు వద్దని సంయమనంతో వ్యవహరించామని, ఇక ముందు తాము రూల్స్ ప్రకారమే నడుస్తామని చెప్పడంతో వేములవాడ రాజకీయాల్లో హీట్ పెరిగింది. దక్షిణ కాశీగా పేరొందిన రాజన్న ఆలయ దశాబ్దాల కల నెరవేరుతుందని భావిస్తే ఆదిలోనే హంసపాదు అన్న చందంగా వివాదాలు చుట్టుముట్టాయి. ఆలయ అభివృద్ధికి ఎవరు అడ్డుపడుతున్నారనేది మిలియన్ డాలర్ల ప్రశ్న అయితే, కొందరు రాజకీయాల కోసం రాజన్నని అడ్డుపెట్టుకోవడం చర్చనీయాంశంగా మారింది. రాబోయే రోజుల్లో ఆలయ అభివృద్ధి అంశంలో ఇంకా ఏ ఏ అంశాలు తెరపైకి వస్తాయో, ఎలాంటి వివాదాలు చుట్టుముడతాయో వేములవాడ రాజన్నకే తెలియాలి.